Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు gulla Mysore pakని స్వీట్ షాప్లో ఉన్నట్లే ఎలా ఇంట్లోనే ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో ఈ మైసూర్ పాకు.
ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ gulla Mysore pakని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కడాయి తీసుకొని
2 కప్పుల చక్కెర వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు వరకు నీళ్లు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇలా ముందుగానే మనము చక్కెర నీళ్లు స్టవ్ మీద పెట్టేసుకున్నామంటే మనకు టైం అనేది సేవ్ అవుతుంది. టైం వేస్ట్ కాకుండా ముందుగా చక్కెర అనేది వేసేసుకోవాలి. మిగతా ప్రాసెస్ ప్రిపేర్ చేసుకునే లోపు మనకి చక్కెర అనేది కరిగిపోతుంది. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను. ఈలోపు మరొక బౌల్ తీసుకొని అందులో స్ట్రైనర్ పెట్టేసుకొని ఒక కప్పు శనగపిండి వేసుకొని జల్లిస్తున్నాను. శనగపిండిని ఖచ్చితంగా జల్లించే చేసుకోవాలి. జల్లించుకోవడం వల్ల శనగపిండిలో ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. అలాగే పిండి కూడా ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఈ జల్లించుకున్న శనగపిండిని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఒక కప్పు రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక కప్పు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే 2 కప్పుల నెయ్యితో కూడా చేసుకోవచ్చు, అలాగే 2 కప్పుల నూనెతో కూడా చేసుకోవచ్చు. మనము ఆయిల్ వేసుకునేటప్పుడు మనకు ఎటువంటి ఫ్లేవర్ ఉండకూడదు. ఆయిల్ అనేది పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడకూడదు. ఈ నెయ్యి మిశ్రమాన్ని 3 నుంచి 4 గరిటెల వరకు జల్లించుకున్న శనగపిండిలో వేసేసుకుంటున్నాను. ఈ బౌల్లో ఉన్నటువంటి నెయ్యి మిశ్రమాన్ని మరొక స్టవ్ మీద పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే వేడి చేసుకుంటూ ఉండాలి. ఈ శనగపిండిలో ఎక్కడే కానీ ఉండలు లేకుండా కలిపేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పాకంలో వేసి తొందరగా కలిపేసుకోవచ్చు, ఉండలు లేకుండా. మైసూర్ పాక్ అయిన వెంటనే వేసుకోవడం కోసం మౌల్డ్కి నెయ్యి రాసి రెడీగా పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఒక స్టవ్ మీద చక్కెర నీళ్ళు వేసి కలుపుకుంటూ ఉండాలి. మరొక స్టవ్ మీద ఇలా నెయ్యి మిశ్రమాన్ని పెట్టేసుకోవాలి. రెండు ఒకేసారి జరగాలి. ఇదంతా అయ్యేలోపు మనకు చక్కెర కూడా కరిగిపోయి పాకానికి దగ్గరలో ఉంటుంది. చక్కెర మొత్తం కరిగిపోయి ఇలా మరుగుతూ ఉన్నప్పుడు పాకాన్ని చెక్ చేసుకోవాలి. పాకం చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా తీగ పాకం రావాలి. ఇలా తీగ పాకం వచ్చిన వెంటనే స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ముందుగా మనము శనగపిండిని కలుపుకున్నాం కదా నెయ్యి మిశ్రమం వేసి, ఈ శనగపిండి మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పాకంలో వేసేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మనకు ఎక్కడే కానీ ఉండలు కట్టకుండా చాలా ఈజీగా పాకంలో కలిసిపోతుంది. ముందుగానే శనగపిండిలో నెయ్యి మిశ్రమం వేసి కలుపుకోవడం వల్ల చూసారు కదా ఎంత బాగా కలిసిపోయిందో. ఇలాగే స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి.
ఇలాగే కలుపుకుంటూ ఉన్నప్పుడు ఇలా ఉడుకుతున్నట్లు బుడగలు బుడగలుగా కనిపిస్తుంది కదా, ఇలా ఉన్నప్పుడు పక్కన పెట్టుకున్నాం కదా నెయ్యి మిశ్రమము, ఆ నెయ్యి మిశ్రమంలో ఒక గరిటె పెట్టేసుకొని 1 నుంచి 2 గరిటెల వరకు వేసుకుంటూ కలుపుకోవాలి.
నెయ్యి మిశ్రమం అనేది బాగా వేడివేడిగా ఉండాలి. పక్కన మనము స్టవ్ మీద పెట్టేసుకొని వేడి చేస్తూనే ఉండాలి, లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. చూసారు కదా, వేసుకున్న నెయ్యి మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా ఈ శనగపిండి పూర్తిగా పీల్చేసుకున్న తర్వాతనే మళ్ళీ మనము వేడివేడిగా ఉన్న నెయ్యి మిశ్రమాన్ని వేసుకోవాలి. చూసారు కదా, వేసుకున్న నెయ్యి మిశ్రమాన్ని శనగపిండి పీల్చేసుకునింది కదా, మళ్ళీ కొద్దిగా నెయ్యి మిశ్రమం అనేది వేసుకోవాలి. ఇలా నెయ్యి మిశ్రమం వేసినప్పుడు ఇలా పొంగుతున్నట్లు ఉంది కదా, ఇలా పొంగుతూ ఉన్నట్లు రావాలి, అంత వేడిగా ఉండాలి నెయ్యి మిశ్రమం అనేది. అలాగే మనం తీసుకున్న కడాయి అనేది అడుగు మందంగా ఉండాలి, కొంచెం పెద్ద కడాయి అనేది తీసుకోవాలి, పొంగుతూ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. మనం నెయ్యి మిశ్రమం వేసేసుకున్నప్పుడు చాలా వేడిగా ఉంటుంది కదా. ఇదంతా మనము ఎప్పుడైతే శనగపిండి నెయ్యి మిశ్రమాన్ని పీల్చుకోవడం ఆగిపోతుందో, అలాగే నెయ్యి మిశ్రమం అనేది సపరేట్ అయిపోతుందో, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గుల్ల విరిగినట్టు కనిపిస్తుందో అప్పటి వరకు ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి మిశ్రమం ఉంది, ఇది కూడా వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ కలపకుండా ఇలాగే మనము ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్డ్లో వేసుకోవాలి. తీసుకున్న మౌల్డ్ కూడా కొద్దిగా లోతుగా ఉన్నదైతే మధ్యలో బ్రౌన్ కలర్లో వచ్చేసి మైసూర్ పాక్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది. ఇలా అల్యూమినియందైనా పర్లేదు, లేకుంటే స్టీల్ వాటిల్లో కూడా వేసుకోవచ్చు. స్టీల్ వాటిల్లో కూడా కొద్దిగా అడుగు ఫ్లాట్గా ఉన్నవి తీసేసుకొని వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని పైన మనము ప్రెస్ చేయకూడదు, మరి సమానంగా రాకుంటే లైట్గా ఇలా పక్కకు తీసుకోవాలి అంతే, ఎక్కడే కానీ ప్రెస్ చేయకూడదు. ప్రెస్ చేసామంటే మనకు గొల్ల అనేది ఉండదు లోపల. ఇలాగే మనము 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఒక చాక్కి నెయ్యి రాసేసుకొని మనకు మైసూర్పాకు ఏ సైజులో కావాల్సి ఉంటే ఆ సైజులో కట్ చేసుకోవాలి. ముందుగానే లైన్స్ వేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మైసూర్పాక్ని కట్ చేసుకోలేము, గట్టిగా అయిపోతుంది కాబట్టి. నేనైతే 5 నిమిషాల తర్వాత ఇలా లైన్స్ వేసుకుంటున్నాను. అదే soft Mysore pak అయితే చల్లారిన తర్వాత కూడా మనము కట్ చేసుకోవచ్చు. gulla Mysore pak అనేది గట్టిగా అయిపోతుంది కాబట్టి ఇలా ముందుగానే మనము లైన్స్ అనేది వేసుకోవాలి. చల్లారిన తర్వాత మనం ఎలా అయితే కట్ చేస్తున్నామో అలాగే వచ్చేస్తాయి, చేత్తో తుంచినా సరే. నేనైతే మొత్తం ఇలాగే కట్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నేనైతే గంట సేపు అలాగే చల్లారనిచ్చాను. గంట తర్వాత ఈ మౌల్డ్ పైన వేరొక ప్లేట్ పెట్టేసుకొని మౌల్డ్ని రివర్స్ చేసుకోవాలి. ప్లేట్లోకి రివర్స్ చేసిన వెంటనే మైసూర్పాక్ అనేది పడిపోతుందండి కిందికి. ఒకవేళ పర్లేదు అనుకోండి, పైన తట్టేసామంటే ఈజీగా ఉడొచ్చేస్తుంది, ఎక్కడే కానీ అంటుకోకుండా. చూసారు కదా ఎంత బాగా మౌల్డ్కి ఎక్కడే కానీ లేకుండా నీట్గా వచ్చేసిందో. ఈ మైసూర్పాకు ఇంకా గోరువెచ్చగానే ఉంది, పూర్తిగా చల్లారలేదు. మైసూర్పాకు చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో, మధ్యలో బ్రౌన్ కలర్లో వచ్చేసి.
ఇలాగే మీకు కూడా రావాలంటే వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. చుట్టూ ఎడ్జెస్ అనేది కొద్దిగా పొడి పొడిగా అనేది పోతుందండి ఈ మైసూర్ పాక్ చేసేటప్పుడు. soft Mysore pak అయితే ఎక్కడే కానీ వేస్టేజ్ అనేది ఉండదు. gulla Mysore pak మాత్రం కొద్దిగా పొడి పొడిగా పక్కకు పోతుంది. చూస్తారు కదా మైసూర్ పాకు ఎంత బాగా వచ్చేసిందో. మనం ముందుగా కట్ చేసాం కదా, దాని వెంబడి చేత్తో ఇలా తుంచామంటే వచ్చేస్తాయి మైసూర్ పాక్ అనేది. అంతేనండి, చాలా సింపుల్గా మనము gulla Mysore పాక్ని ఈ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మొత్తం మైసూర్ పాక్ను కూడా ఇలాగే చేత్తోనే తుంచేయచ్చు. ముందుగానే కట్ చేసుకోవడం వల్ల మనకు చాలా ఈజీగా అనిపిస్తుంది మైసూర్ పాక్ని ఇలా తుంచేయడము.
మొత్తం మైసూర్ పాక్ని ఇలాగే తుంచేసుకున్నాను. ఇలా తుంచేసుకున్న మైసూర్ పాక్ని పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక్క కప్పు శనగపిండితో మనము కేజీ కంటే ఎక్కువగా ఉన్న మైసూర్ పాక్ని ఇంట్లోనే ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
చూస్తారు కదా ఎంత గుల్లగా వచ్చిందో.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.